పరిస్థితులు ఉన్నాయి. అట్లాంటి రెగ్యులర్ ఎంప్లాయీస్, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అందరినీ రెగ్యులర్ చేసినటువంటి చరిత్ర ఉంది. ఈ విద్యుత్ సంస్థలు మొదలైనప్పుడే కాంట్రాక్ట్ వ్యవస్థతో మొదలైతే ఎన్ఎంఆర్లుగా పర్మనెంట్ అయినటువంటి పరిస్థితి కూడా విద్యుత్ సంస్థలలో ఉంది. అదేవిధంగా చూసుకుంటే విలేజ్ ఎలక్ట్రికల్ వర్కర్స్, అదేవిధంగా చూసుకుంటే మజ్దూరు, ఈ పేర్లతో ఉన్నటువంటి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అందరూ కూడా పర్మనెంట్ అయినటువంటి చరిత్ర విద్యుత్ సంస్థలలో ఉన్నాయి. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఆర్టిజన్ ఉద్యోగులు అంటే ఫోన్లకు బొక్కలు తీసినటువంటి వాళ్ళందరూ కూడా ఫోర్మెన్లు అయినటువంటి పరిస్థితి ఉంది. విద్యా అర్హతలు లేకుండానే పర్మనెంట్ అయినటువంటి ఓఎన్ఎస్ స్టాఫ్ ఉంది. ఇప్పటికే ఆర్టిజన్ ఉద్యోగులుగా ఓ అందమైన పేరు పెట్టి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ నుంచి అందమైన పేరు పెట్టి మనల్ని ఆ విధంగా మోసం చేసినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం. ఆ విషయాన్ని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం దృష్టికి అనేక దఫాలుగా తీసుకుపోయినాం, శాంతియుతంగా మెమోరాండాలు ఇచ్చినాం, ఆ తర్వాత నిరసన కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఇప్పటికి కూడా తొంభై తొమ్మిది శాతం నిరసన కార్యక్రమాలన్నీ కూడా శాంతియుతంగానే చేస్తా ఉన్నాం. ఈ శాంతియుతంగా చేసేటువంటి నిరసన కార్యక్రమాలకు ఆర్టిజన్ కార్మికులందరూ కూడా కడుపు మండి కదలి కదలి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇరవై వేల మంది ఆర్టిజన్ కుటుంబాల యొక్క భవిష్యత్తును మనందరం ముందటేసుకొని పోతా ఉన్నాం. అయితే ఈ ఆర్టిజన్ ఉద్యోగులకు కన్వర్షన్ డిమాండే తప్పని చెప్తా ఉన్నారు కొందరు నాయకులు. అసలు తలకాయ మీద మెడకాయ మీద తలకాయ ఉందా మీకు? గతంలో మీరు మాట్లాడింది ఏంది? పిఆర్సీ సందర్భంగా మీరు మాట్లాడినప్పుడు వీడియో క్లిప్పింగ్స్ అన్ని కూడా మన సదానందన్న మన గ్రూప్లలో పెట్టిండు. అయినా సోయి లేకుండా మాట్లాడుతున్నటువంటి ఆ నాయకులకు ఒకటే చెప్పదలుచుకున్నాం, ఇరవై వేల కుటుంబాల యొక్క బాగును మీరు ఓర్వలేకపోతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అవును, మాదంతా కూడా ఆత్మగౌరవ పోరాటం అని చెప్తా ఉన్నాం. ఆత్మగౌరవంగా బతకాలంటే ఆర్టిజన్ ఉద్యోగులను రెండో పౌరు రెండో తరగతి పౌరులుగా గుర్తిస్తున్నటువంటి విద్యుత్ సంస్థలు ఉన్నాయి. అంటే ఒకే సంస్థలో రెండు సర్వీస్ రూల్స్ ను కొనసాగిస్తున్నటువంటి పద్ధతి ఉంది. ఏ ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇట్లాంటి దుర్గా దుర్మార్గమైనటువంటి విధానం లేదు. కానీ ఆర్టిజన్ ఉద్యోగులకు ఇండస్ట్రియల్ డిస్ట్రిబ్యూట్ యాక్ట్ ను తగలబె తలిగించి మా అందరినీ ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు. ఈ విషయం మీకు తెలియదా? సంతకాలు పెట్టింది మీరు కాదా? సంతకాలు పెట్టి మా జీవితాలను నాశనం చేసి ఇప్పటికే మా జీవితాలు నలభై ఏళ్ళకు వచ్చినాం, యాభై ఏళ్ళకు వచ్చినాం, రిటైర్మెంట్ అవుతున్నాం. ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల సర్వీస్ ఉన్నా కానీ యాభై వేలు కూడా రిటైర్మెంట్ బెనిఫిట్ రాని పరిస్థితి ఉంది. మీకేమో మంచి మంచి కార్లలో తిరుగుతుర్రు, సంఘాలు పెట్టాలని చూస్తుర్రు, కానీ కార్మిక వర్గానికి చేస్తుంది ఏంటి మీరు? సంఘం పెడితే కార్మిక వర్గానికి మేలు చేయాలి కదా, కార్మిక వర్గానికి న్యాయం చేయాలి కదా, కార్మికునికి రావాల్సిన బెనిఫిట్స్ ఇప్పియాలి కదా. మేము లేనిది ఎక్కడ? ఆర్టిజన్ ఉద్యోగి ప్రతి పనిలో ఆర్టిజన్ ఉద్యోగి. నిన్న కేటీపీఎస్ పోయినా నేను, కేటీపీఎస్ లో బొగ్గు వేయడం నుంచి బాయిలర్లో కరెంటు బయటకు వెళ్ళేదాకా రీడింగ్ తీసే వరకు కూడా ఆర్టిజన్ ఉద్యోగి. ఒకవేళ కనుక ఆర్టిజన్ ఉద్యోగులు కనుక రెండు వేల మంది పనిచేస్తుర్రు, ఒక్క రోజు కనుక బయటకు వస్తే ఆ కేటీపీఎస్ పద్దెనిమిది వందల ఏ మెగావాట్ల విద్యుత్ సంస్థ మొత్తం జెన్కో గ్రిడ్ కుప్పకూలిపోతుంది. అంటే ఆ గ్రిడ్ మొత్తం పనిచేయకుండా పోతుంది, ఎవరు పనిచేసే పరిస్థితి లేదు. ఓఎన్ఎస్ స్టాఫ్ అంతా కూడా సూపర్వైజర్లు అయ్యారు ఈరోజు. అంటే ఇంకొక పేరు పెడతా ఉన్నారు, వాళ్ళు ఉద్యోగులట, మనం కార్మికులమట. అసలు కార్మిక చట్టాలు తెలుసా ఈ నాయకులకు? కార్మికులు అంటే జేఓ కింది నుంచి సబ్ ఇంజనీర్ కింది నుంచి ప్రతి ఒక్క ఉద్యోగి కూడా కార్మికుడే. ఉద్యోగం చేస్తుండు కాబట్టి ఉద్యోగి అంటారు. కార్మికుడు అంటేనే వర్క్ చేయడం కదా, పోలెక్కడం కదా, లైన్మెన్ అంటేనే పోలెక్కాలి కదా. ఇప్పుడు ఏదో హెల్పర్ కింద గిల్పర్ అన్నట్టు మన పోల్ టు పోల్ వర్కర్స్ తోటి పనిచేస్తున్నటువంటి పరిస్థితి. జనరేషన్ స్టేషన్ లో మనం ఉన్నాం, ఆ ట్రాన్స్కోలో మనం ఉన్నాం, డిస్ట్రిబ్యూషన్ లో మనం ఉన్నాం, పోల్ టు పోల్ వర్కర్ లో మనం ఉన్నాం. మిత్రులారా, ఎవరు భయపడిన అవసరం లేదు. గత గతంలో నాయకుడు చేసిన, సంఘం చేసినటువంటి పొరపాటు వల్ల కొంచెం ఇబ్బందులు పడి ఉండొచ్చు. ఆ ఇబ్బందులకు కూడా ఇప్పుడు ప్రధాన సంఘాలుగా చెప్పుకుంటున్నటువంటి ఈ దొంగలే కారణం అన్న విషయాన్ని మనం మర్చిపోవద్దు. ఈ దొంగలకు అంటే మనం ఎందుకు అనాల్సి వస్తుందంటే వాళ్ళని కూడా స్వాగతిస్తున్నాం, వాళ్ళని కూడా మనకు సహకారం చేయమంటున్నాం. గతంలోనేమో ఏదో టీకప్పు పెట్టి ఎంతో కొంత పనిచేసినట్టు చేసి మనల్ని తొక్కినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే నేను చెప్తున్నా మిత్రులారా, రాని మిత్రులందరికీ కూడా చైతన్యవంతంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే మన పిల్లలు మన పిల్లలు ఈ రోజు ఇంజనీరింగ్ చదివితే ఈ రోజు నేను చనిపోతే నా కొడుకు ఏమైతుందో అటెండర్ పోస్టు తీసుకోవాల్సి వస్తుంది. మరి వాళ్ళు చనిపోతే ఇంజనీరింగ్ చదివితే సబ్ ఇంజనీర్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. మనకెందుకు ఈ ఈ వ్యవస్థలో ఇంత వ్యత్యాసం ఉంది అంటే మన జీవితాల్లో, మన భార్య పిల్లల జీవితాల్లో ఆ కార్మిక సంఘాల నాయకుల యొక్క బూట్ల దగ్గర పడేయాలా? ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. మనం ఎందుకు చైతన్యవంతం కాలేకపోతున్నాం? ఆ సంఘాలలో ఉండడమే పాపమా? ఆ సంఘ నాయకుడు, ఆ సంఘంలో ఉన్నటువంటి ఏ నాయకుడు మీకు ఏదో సహాయం చేసి ఉండొచ్చు, ఉద్యోగం రావడానికో పని చేయడానికో మంచి పొజిషన్ అంటే మంచి డిస్ట్రిబ్యూషన్ రావడానికో సహకరించవచ్చు. ఆ సంఘానికి సభ్యత్వం కట్టుర్రి, తప్పు లేదు. ఆ సంఘం చెప్పే పనిని మాత్రం పక్కకు పెట్టండి, ఆ సంఘాన్ని పక్కకు పెట్టండి, ఆ నాయకుడిని పక్కకు పెట్టండి. ఈ రోజు నీ భార్య పిల్లల కోసం ఉద్యోగంలోకి కలిసి రావాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంటే మన భార్య పిల్లల భవిష్యత్తును ఇప్పటికే ఇరవై సంవత్సరాలు కోల్పోయినాం, మన జీవితాన్ని కోల్పోయినాం. ఈ విద్యుత్ సంస్థల అభివృద్ధిలో మన జీవితాన్ని కోల్పోయినాం. మన శ్రమనంతా దోపిడీ చేసింది ఈ ప్రభుత్వాలు, ఈ రాష్ట్ర ఈ యాజమాన్యాలు. ఇప్పటికైనా మేల్కోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు అవాకులు చవాకులు పెడతా ఉన్నారు. మన నాయకుల మీద ఎన్నో ఉద్యమాలు చేసిన నాయకుల్ని మనం పెట్టుకొని ముందట పెట్టుకొని మనమందరం కూడా ఆర్టిజన్ ఉద్యమమే నాయకులమే ఈ ఈ ఉద్యమాన్ని నడిపిస్తా ఉన్నాం. అంటే సలహాలు సూచనలు ఇవ్వడానికి నాయకులను పెట్టుకున్నాం. మేమందరం కూడా సదానంద అన్న, నరేందర్ అన్న, రఘునాథ్ రెడ్డి, ఓజేల్ అన్న, మేమందరం కూడా ఈ రాష్ట్ర కమిటీలో ఉన్నాం. కాబట్టి ఎవరు అధైర్యపడనవసరం లేదు. మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేస్తా అంటే, లేదంటే మిమ్మల్ని సస్పెండ్ చేస్తా అంటే, రిమూవ్ సర్వీస్ ఇస్తా అంటే అక్కడికి వచ్చి కూర్చుంటాం. మీ అందరికీ అండగా ఉంటాం, మీ ఉద్యోగానికి అండగా ఉంటాం. మీకు కనుక అన్యాయం జరిగితే ఈ జేఏసీ రాష్ట్ర నాయకత్వం అంతా అక్కడనే కూర్చొని ఆ రోజు నుంచే సమ్మెకైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నుంచే సమ్మెకైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంటే ఒకసారి మిత్రులారా మీరందరూ ఆలోచించుకోవాలి, మనం చైతన్యవంతంగా ఆలోచించాలి. చదువుకున్న వాళ్ళం, ఐటీఐ చేసిన వాళ్ళం, ఇంజనీర్ చేసిన వాళ్ళం, డిగ్రీ చేసిన వాళ్ళం. మన కొడుకు ఈ రోజు ఉద్యోగం ఎక్కితే యాభై వేల నుంచి లక్ష రూపాయలు తీసుకుంటుండు. ఆ లక్ష రూపాయల ఉద్యోగం వదిలేసి మనం చనిపోతే ఈ ఉద్యోగంలోకి రాగలుగుతాడా? మిత్రులారా, ఏంటిది ఇది? కాబట్టి మనకు అన్నిట్లలో అన్యాయం జరుగుతుంది. మెడికల్ మెడికల్ లీవ్స్ లేవు, మెడికల్లో మనకు వ్యత్యాసం ఉంది, మనకు వారికి సమానంగా కట్ అవుతుంది. అంటే ఏపీఎస్ఈబి సర్వీస్ రూల్స్ వెయ్యి రూపాయలు కట్ అయితే మెడికల్కు, ఆర్టిజన్ ఉద్యోగులకు కూడా వెయ్యి రూపాయలు కట్ అవుతుంది. మనకేమో వాళ్ళకేమో స్పెషల్ రూమ్ ఇస్తుర్రు హాస్పిటల్లో, మనకు జనరల్ వార్డు కొడుతుర్రు ఈ విద్యుత్ సంస్థలలో యాజమాన్యాలు. అంటే ఈ రకంగా చూసుకుంటే ప్రతి దాంట్లో వ్యత్యాసం, లీవ్స్ లో వ్యత్యాసం, ఎన్కాష్మెంట్ లో వ్యత్యాసం, మెడికల్ అన్ఫిట్ ఉద్యోగంలో కూడా వ్యత్యాసం ఉంది. కార్మికులారా, మనకి ఇయ్యలేదు. అంటే ఈ విద్యుత్ సంస్థలో మనము ఇప్పటికీ అట్టడుగున ఉద్యోగులను అణగదొక్కే పద్ధతి ఈ కార్మిక సంఘాలే చేస్తున్నాయి. ఇదివరకు దాకా ఒక మాట, ఇప్పటి వరకు ఏడు సంవత్సరాల నుంచి ఏడున్నర మీరందరూ గత ప్రభుత్వంలో ఒక మాట, ఈ ప్రభుత్వంలో ఒక మాట మాట్లాడుకుంటూ మనందరికీ అన్యాయం చేస్తా ఉన్నారు. ఆ నాయకుల మాటలు పట్టించుకోవద్దు. ఎన్ని రోజులున్నా ఆ సంఘాలలో ఉన్న కార్మికులైనా సరే ఆ భార్య పిల్లల కోసం, వాళ్ళ భార్య పిల్లల కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇన్ని రోజులు ఆ సంఘాల కోసం పనిచేసిరు, ఈ రోజు నీ కోసం నువ్వు పని చేసుకోవడానికి ఈ వేదికను ఏర్పాటు చేశాం. ఆ వేదికనే TVAC JAC రాష్ట్ర నాయకత్వం వచ్చింది. కాబట్టి ఈ జేఏసీ ఆధ్వర్యంలో మనందరం కొట్లాడి మన హక్కులు సాధించుకొని కన్వర్షన్ సాధించుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇంకో విషయం కూడా గుర్తు చేసుకోవాలి, ఈ ప్రభుత్వాలు వక్రబుద్ధి చూపెడతా ఉన్నాయి. మనమేమో పర్మనెంట్ అడుగుతా ఉన్నాం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇంకో రకంగా ఆలోచిస్తున్నాయి. ఈ విద్యుత్ సంస్థలనే ప్రైవేటీకరణ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాయి. కాబట్టి మిత్రులారా, మన మీద, మన భుజాల మీద, రెండు భుజాల మీద రెండు బాధ్యతలు ఉన్నాయి. ఒకటేమో మనం కన్వర్షన్ సాధించుకోవాల్సిన అవసరం ఉంది, రెండోది ఈ విద్యుత్ సంస్థలను ప్రభుత్వ రంగంగానే కొనసాగించుకోవాల్సిన అవసరం ఉందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈ రెండు పోరాటాలను కూడా మనం సమవుద్ధి చేసుకుంటూ ఈ జేఏసీ ముందటికి పోతుంది. కలిసి వచ్చే ప్రతి కార్మిక సంఘాన్ని కలుపుకోవడానికి మేమందరం సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఉమ్మడి వరంగల్ జిల్లా నాయకత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.